రామ జయ రామ జయ జయ రామ. మామూలుగా మనం ఏమనుకుంటాము అంటే, మనిషి పుట్టాడు పుట్టాడు పుట్టాడు, జీవిస్తూ ఉంటాడు, చదువుకుంటాడు, ఉద్యోగం వస్తుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు అవుతారు, తర్వాత వృద్ధుడైపోతాడు, మరణిస్తాడు. మనము మామూలుగా పెద్దవాళ్ళు ఏమంటారు, మనిషి పుట్టినందుకు జీవితాన్ని సార్థకం చేసుకోవాలిరా అంటుంటారు పెద్దలు చెప్పిన మాట. ఎలా సార్థకం చేసుకోవాలి, సార్థకం అంటే అసలు ఏంటి అనేదానికి సార్థకము అనేటువంటి కవిత రాశాను నేను. దీన్ని చదువుతాను, వినండి. తెలుసుకోర జీవుడా తేలికైంది జీవన కథ, తెలుసుకోర జీవుడా తేలికైంది జీవన కథ, బతుకంతా బాధపడుతూ చితికెక్కే కన్నా, బతుకంతా బాధపడుతూ చితికెక్కే కన్నా అతుకుల చిదుగుల బతుకును అర్థవంతము చేసుకో. ఎవరమైనా మూటగట్టుకు పోయేదేముందని, ఎవరమైనా మూటగట్టుకు పోయేదేముందని, మన వెంటను తీసుకుపోయేదసలు ఏముందని తలచుకుంటే వెర్రి మనసు తల్లడిల్లిపోతుంది. నాది నాది అనుకుంటూ నరనరాలు తెంచుకుంటే కూడబెట్టేదంతా కూడు గూడు గుడ్డకే కదా. కోట్లాధికారికైనా తలకు కొరివే పెడెదరు, కోట్లాధికారికైనా తలకు కొరివే పెట్టెదరు. బంగారపు కడ్డి తెచ్చి ఘనముగా మరి పెట్టరే. సంపాదించేదంతా సతమతమై పోగేయక, తినీ తినక తినీ తినక తికమకబడి పోకుండా, కొన ఊపిరి బుసలు కొడుతూ కొట్టుమిట్టులాడకుండా, కనీ కనక వినీ వినక కాస్తో కూస్తో పరులకు ఎంచి పంచి మేలు చేయ వెనుక ముందులాడకుండా. అదే అదే ఎంత తృప్తి కాలమానము, అదే అదే ఎంత తృప్తి. కొలమానము ఎక్కడుంది దీనికి, కొలమానము ఎక్కడుంది? మంచి పనిని చేయు భాగ్యము మానవుడికొక్కడికే ఉంది. మంచి మనసు సైతము మనిషికే దక్కింది, మంచి మనసు సైతము మనిషికే దక్కింది. 84 కోట్ల జీవరాశుల్లో, 84 కోట్ల జీవరాశుల్లో ఎవరికుంది ఈ ఘనత? వచ్చిన ఈ అవకాశం పిచ్చోడుగా చేజార్చుకోకు, వచ్చిన ఈ అవకాశము పిచ్చోడుగా చేజార్చుకు. ఒడిసిపట్టు వలకకుండా వసుదంతా పంచిపెట్టు. నా నీ భేదములు మాని నవ్యతకు దారి చూపు. ఈ పనిని నీవు తప్ప అన్యులెవరు చేయగలరు?
నవ సమాజ నిర్మాణపు నాంది నీవే పలుకు. నవ సమాజ నిర్మాణపు నాంది నీవే పలుకు. తరిమికొట్టు అజ్ఞానపు అహంభావ వీచికలను. తరిమికొట్టు అజ్ఞానపు అహంభావ వీచికలను. తెలుసుకోర జీవుడా, తేలికైంది జీవన కథ. బతుకంతా బాధపడుతూ చితికెక్కే కన్నా అతుకుల చిదుగుల బతుకును అర్థవంతం చేసుకో. ఎవరమైనా మూటగట్టుకుపోయేదేముందని, మన వెంటను తీసుకుపోయేది అసలు ఏముందని తలచుకుంటే వెర్రి మనసు తల్లడిల్లిపోతుంది. నాది నాది అనుకుంటూ నరనరాలు తెంచుకుంటే కూడబెట్టేదంతా కూడు గూడు గుడ్డకే కదా. కోట్లాధికారికైనా తలకు కొరివే పెట్టెదరు. బంగారపు కడ్డి తెచ్చి ఘనముగా మరి పెట్టరే. సంపాదించేదంతా సతమతమై పోగేయక తిని తినక తిని తినక తికమకబడిపోకుండా, కొన ఊపిరి బుసలు కొడుతూ కొట్టుమిట్టులాడకుండా, కనీ కనక విని వినక కాస్తో కూస్తో పరులకు ఎంచి పంచి మేలు చేయ వెనుక ముందులాడకుండా. అదే అదే ఎంత తృప్తి, కొలమానము ఎక్కడుంది? మంచి పనిని చేయు భాగ్యము మానవుడికి ఒక్కడికే ఉంది. మంచి మనసు సైతము మానిసికే దక్కింది. 84 కోట్ల జీవరాశుల్లో ఎవరికుంది ఈ ఘనత? వచ్చిన ఈ అవకాశం పిచ్చోడిగా చేజార్చుకోకు. ఒడిసిపట్టు వలకకుండా వధుదంతా పంచిపెట్టు. నా నీ భేదములు మాని నవ్యతకు దారి చూపు. ఈ పనిని నీవు తప్ప అన్యులెవరు చేయగలరు? నవ సమాజ నిర్మాణపు నాంది నీవే పలుకు. తరిమికొట్టు అజ్ఞానపు అహంభావ వీచికలను. ఇదండి సార్థకము అనేటువంటి కవిత యొక్క అంతరార్థం. దీనిపైన మీ అభిప్రాయం, ఎవరికైనా సరే ఏ అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయం చక్కగా కామెంట్లో పెట్టచ్చు. స్వస్తి. రాఘవ సుందరి.